పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ దేవుడు మనతో తన వాక్యం ద్వారా బలపరచాలని కోరుకుంటూ ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనం వరకు మరియు 10వ వచనం నుండి 12వ వచనం వరకు. మార్కు సువార్త 6వ అధ్యాయము 7వ వచనం నుండి 13వ వచనం వరకు. యేసు 12 శిష్యులను తన చెంతకు పిలిచి బోధించుటకు జంటలుగా వారిని గ్రామంలోకి పంపుచు అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టుటకు వారికి శక్తినిచ్చెను. ప్రయాణములో మీరు చేతికర్రను తప్ప మరి ఏమీ తీసుకొని పోరాదు. రొట్టె గాని జోలె గాని సంచిలో ధనము గాని తీసుకొని పోరాదు. పాదరక్షకులు తొడుగుకొనుట కానీ 2 అంగీలను తీసుకొని పోవలదు. మీరు ఎచ్చట ఒక ఇంట పాదం మోపుదరో అచ్చటి నుండి వెడలి పోవునంత వరకు ఆ ఇంటనే ఉండుడు. ఎలైనా మిమ్ము ఆహ్వానింపరో, మీ బోధను ఎవరు ఆలకింపరో వారికి తిరస్కార సూచకంగా మీ కాలి దుమ్మును అచ్చట దులిపి వెళ్ళిపొండు అని యేసు తన శిష్యులతో చెప్పెను. అంతటా ఆయన శిష్యులు పోయి ప్రజలు పశ్చాత్తాపముతో హృదయ పరివర్తనం పొందవలనని బోధించిరి. వారు అనేకులు పిశాచములను పారద్రోలుచు రోగులకు అనేకులకు తైలము అద్ది స్వస్థపరిచిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: నీ వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు. కీర్తనలు 119 105వ వచనం. సువిశేష పఠనంలో 2 ప్రక్రియలు కలవు. యేసు వద్దకు వచ్చుట, చేరుట, యేసు వద్ద నుండి పంపబడుట. 12 మంది శిష్యులు ఎంపిక చేసి వారిని ఇద్దరు చొప్పున పంపుచు యేసు వారిని వట్టి చేతులతో పంపక ఆత్మశక్తితో నింపి పంపాడు. వారి పరిచర్య వస్తు రూపంలో కొలదిగా ఉన్నను ఆధ్యాత్మికంగా ఆశీర్వదింపబడింది. మంచిని పెంచుటకు, సైతాను శక్తులను వెడలగొట్టుటకు వారిని బలవంతులను చేస్తూ వారు పొందిన శక్తి దేవుని ప్రతిబింబించవలసి ఉన్నదని, తద్వారా సువార్త ప్రక్రియ ప్రకటనలు ఫలభరితమవ్వాలని పవిత్ర ఆత్మతో నింపి ప్రపంచంలోని దుష్ట శక్తులను నశింపచేయుటకు, మంచిని పెంపొందించుటకు సంసిద్ధులను చేశారు. వారు పొందిన శక్తి దేవుని కృప మాత్రమే అని, తద్వారా వారు చేయు క్రియలు దేవుని ఉనికిని చాటాలని తెలిపారు. 12 మంది శిష్యుల వలె మనం ప్రత్యక్షంగా యేసుతో జీవించినప్పటికీ దివ్య సంస్కారాల ద్వారా శ్రీ సభలో మనకు వసగబడిన ఆత్మ ప్రభావం వలన మనం సైతం వేద వ్యాపకాలుగా ఆహ్వానం పొంది ఉన్నాం. క్రీస్తు అనుచరుల వలె మీరు విశ్వాసమును ప్రతీకగా సమాజమునందు సువిశేష వెలుగులను ప్రసరింపచేయగలగాలి. మనము చేయు సువార్త పరిచర్యలో దేవుని యందు ప్రగాఢమైన విశ్వాసం కలిగి నిజమైన శిష్యరికపు విలువలను పుణికిపుచ్చుకోవాలి, జీవించాలి. అనుదినం మన విశ్వాసమును బలపరుస్తూ మన ప్రయత్నములను ఆశీర్వదిస్తూ మన మందుగల వివిధ విధాలుగా తోడై ఉండును. మన వంతు బాధ్యతగా మన జ్ఞాన స్నాన పిలుపు ఆధారంగా విశ్వాస వికాసమును పెంపొందుటకు యేసుక్రీస్తుతో నిండైన శిష్యరికపు బంధమును ఏర్పరచుకొని వృద్ధి చెందుటకు మనం సంసిద్ధంగా ఉన్నామా అని ఆలోచించుకోవాలి. ఈ నేటి మొదటి పఠనంలో దావీదు రాజు జీవిత తుది పలుకులు మరణమును గూర్చి ఆలకిస్తూ ఉన్నాం. తన కుమారుడైన సొలొమోను రెండు విషయాలను తెలియజేశాడు. ఒకటి, ధైర్యము సామర్థ్యంతో మెలగమని. రెండు, ప్రభువు నాకు లోబడి మోషే ధర్మశాస్త్రం నందలి ఆజ్ఞలన్నింటినీ పాటించమని తెలిపాడు. అలా జీవించిన తాను చేపట్టిన కార్యాల్లో సఫలుడగును. రాజుల మొదటి గ్రంథం 2వ అధ్యాయం 2-3 వచనములు అని తెలిపాడు. సొలొమోను తండ్రి తెలిపిన వానిలో మొదటి భాగాన్ని నిష్ఠగా పాటించి తన తండ్రి సింహాసనాన్ని అధిరోహించాడు. అతని రాజ్యాధికారం సుస్థిరమైనది. కానీ రెండవదిగా ప్రభువుకు లోబడి ఆయన ఆజ్ఞలను పాటించుటలో విఫలమయ్యాడు. దావీదు రాజు దేవుని తన నిజ హృదయ పూర్ణ హృదయంతో ఆరాధించి సేవించినట్లు సొలొమోను జీవించలేకపోయాడు. అన్య దైవములను సేవించి ధూపము బలులు అర్పించాడు. నిజ దేవునికి విశ్వాసపాత్రుడుగా జీవించలేకపోయాడు. మనము రాజాజ్ఞలను పాటించి దైవ చిత్తానుసారంగా జీవిస్తే దేవుని దృష్టిలో మనం యోగ్యులమవుతాం. సువార్తలో క్రీస్తు ప్రభు 12 శిష్యులను వేద ప్రచారాన్ని పంపుచు అపవిత్ర ఆత్మలను పారద్రోలడానికి వారికి అధికారాన్ని ఇచ్చారని ఆలకిస్తూ ఉన్నాం. వారిని ఇద్దరిద్దరు చొప్పున పంపుటలో ప్రధాన ఉద్దేశం 10 ఆజ్ఞలు 2 ఆజ్ఞల్లో పరిపూర్ణమైనట్లుగా దైవ ప్రేమ, సోదర ప్రేమ వారి తమ జీవిత విధానాల ద్వారా ప్రబోధించుటకు వారిని పంపారు. సోదర ప్రేమ లేని వ్యక్తి ప్రబోధించు బాధ్యతను స్వీకరింపకూడదు. మనం ఆలకించిన సువార్తలో వారు అనేక పిశాచములను పారద్రోలి రోగులకు అనేకులకు తైలం అద్ది స్వస్థపరిచారు. నాటి అపోస్తుల పరిచర్య కొనసాగించుటకు ప్రభు మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రభు మనకు పరిచర్యను కొనసాగించాలంటే భావం, సరైన దృక్పథం ఉండాలి. యేసుక్రీస్తు రక్షణ పొందిన మనం మన తోటి సహోదరి సహోదరులకు క్రీస్తు మహిమను, అద్భుత శక్తిని కూర్చిన ఈ సువార్తను తెలియచేయాలి. యేసు ప్రభు ప్రసాదించే మోక్షాన్ని స్వీకరిద్దాం. ఇతరులకు మన జీవిత విధానాల ద్వారా సువార్తను ప్రకటించుదాం. దయగల దేవుడు ఈనాటి వాక్యం ద్వారా మనలందరినీ సువార్త సేవలో బలపరుచుదురుగాక. ఆమేన్.